Gudur Rotary Club, Inner Wheel క్లబ్ల నూతన కమిటీలు బాధ్యతలు చేపట్టాయి. స్థానిక సాయినగర్లో ఉన్న సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ ప్రముఖులు బొమ్మిరెడ్డి సురేంద్రారెడ్డి, డాక్టర్లు జనార్దన్ రెడ్డి, రోహిణి తదితరులు హాజరయ్యారు. గూడూరు పట్టణంలోని సాయినగర్లో ఉన్న కళ్యాణ మండపంలో రోటరీ క్లబ్, ఇన్నర్వీల్ క్లబ్ నూతన కమిటీలు సోమవారం సాయంత్రం బాధ్యతలు చేపట్టాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రోటరీ ప్రతినిధులు బొమ్మిరెడ్డి సురేంద్రారెడ్డి, డాక్టర్లు జనార్దన్ రెడ్డి, రోహిణి, భరత్ రెడ్డి, మునిగిరీష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా క్లబ్ల నూతన ప్రతినిధులను ఘనంగా సత్కరించారు. రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులుగా వెంకటేశ్వర రెడ్డి, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, మాధురి, లక్ష్మి తదితరులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో సురేంద్రారెడ్డి తదితరులు మాట్లాడుతూ గూడూరు రోటరీ క్లబ్, ఇన్నర్వీల్ క్లబ్లకు ఎంతో గుర్తింపు ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమాలతో పాటు క్లబ్లు ప్రజలకు సేవలందించాలని వారు ఆకాంక్షించారు.
అదేవిధంగా లక్ష్మి గారు, ఇద్దరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. డైనమిక్ టీము డెఫినెట్గా ఎక్స్ట్రాడినరీగా చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సెరమనీస్ ఇద్దరిని అభినందిస్తున్నాను. ఫస్ట్ నుంచి కూడా మీటింగ్ చాలా బాగా చాలా నీట్గా కండక్ట్ చేస్తూ వస్తున్నారు. So you have a very good team, Inner Wheel Club of Gudur. నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ గూడూరు ఒక మంచి క్లబ్ కింద తయారైంది. ఇన్ఫ్యాక్ట్ మేము ఎప్పుడైనా బయటకు వెళ్తే నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఇన్నర్ వీల్ క్లబ్ లేదు. I mean కావల్లో ఉంది, బట్ కొంచెం ఇన్యాక్టివ్గా ఉంది. సో చాలామందికి ఉందని కూడా తెలియదు literally. So Inner Wheel Club of Gudur యాక్టివ్గా ఉంది అని మేము గర్వంగా చెప్పుకుంటాం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. మా జిల్లాలో ఇన్నర్ వీల్ క్లబ్ గూడూరు ఇంకా యాక్టివ్గా ఉంది, మా ఇన్నర్ వీల్ క్లబ్ గూడూరు ఇంకా యాక్టివ్గా ఉంది అని చెప్పి చెప్పుకుంటాం. సో ఈ ఇన్నర్ వీల్ క్లబ్ గూడూరు యాక్టివ్గా ఉండడం సంతోషం, కానీ Inner Wheel Club of Gudur next లెవెల్కి ఎదగాల్సినటువంటి టైం వచ్చింది అని నాకు అనిపిస్తుంటుంది. ఈ మాట నేను అంతకుముందు కూడా రెండు మూడు సార్లు చెప్పాను.
నుంచి వీలైనంత వరకు మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్తో మనకు మనకు కంటే కూడా తక్కువగా ఉన్న స్థాయిలో వాళ్ళకి సహాయం చేయడం అనేది నేను ఇక్కడ రోటరీ క్లబ్లోనే చూశాను. మనం కూడా చాలా మంది ఒక చిన్న స్థాయిలో నుంచి పై స్థాయికి వచ్చి ఉంటాం. ఆ బాధలన్నీ కూడా నేను చూశాను. అట్ the same time దాన్ని ఇన్స్పైర్గా అనుకుని నా కాడ ఉన్నటువంటి చిన్న చిన్న అమౌంట్ అయినా సరే దానికి ఒక పూర్ పీపుల్కి సర్వ్ చేయడానికి నేను సిద్ధంగా ఉండడానికి అవకాశం ఉంది. ఈ విషయం కూడా సార్లు మనం ఫ్రెండ్షిప్, అలాగనే న్యూ మెంబర్షిప్, అలాగే సర్వీస్, వీటితో పాటు రోటరీ ఫౌండేషన్. ఈ రోటరీ ఫౌండేషన్ కూడా నాకు శక్తి మేరకు వీలైనంత వరకు ఈ రోజే నాకు ఒక చిన్న విషయం తెలిసింది. భరత్ కుమార్ సార్.
రాజశేఖర రెడ్డి గారు చేసి చాలా బాగా జరిగింది. అదే సంవత్సరం ఆ, డాక్టర్ గారు విద్యానగర్లో ఒక రోటరీ క్లబ్ స్టార్ట్ చేశారు. జనరల్గా గవర్నర్స్ రోటరీ క్లబ్లు స్టార్ట్ చేస్తుంటారు, కానీ ప్రెసిడెంట్గా ఒక ప్రపోజల్ రాగానే వెంటనే ఇనిషియేటివ్ తీసుకొని ఆ క్లబ్ను స్టార్ట్ చేయడమే కాకుండా.
ఆ క్లబ్ మీటింగ్స్ అన్నిటికి కూడా డాక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం ఒకే కారులో సురేంద్ర అన్న, నేను, ఆ, జనార్దన్ రెడ్డి గారు, ప్రసన్న, జానకి అన్న, ఇట్లా ఐదు మంది వెళ్ళేవాళ్ళం ఆ క్లబ్ మీటింగ్కి డాక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉన్న టైంలో. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇన్నర్ వీల్ క్లబ్ ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వచ్చారు కాబట్టి ఇన్నర్ వీల్ క్లబ్ ఎలా.
లక్ష్మి గారు సెక్రటరీగా ఆ రోజు స్టార్ట్ అయింది. అది దినదిన అభివృద్ధి చెందుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈనాటికి దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా జరుగు యాక్టివ్గా చాలా యాక్టివ్గా జరుగుతుంది. ఆ ఇన్నర్ వీల్ క్లబ్ ఈరోజు దాదాపు అరవై మంది సభ్యులతో ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్తో ఎంతో తలమానికగా ఈ మన గూడూరు డిస్టిక్లోనే, నెల్లూరు డిస్టిక్లోనే ఎంతో తలమానికగా ఉంది. ఈ క్లబ్తో పాటు.
మనకు ఐఏఎస్గా కూడా పనిచేస్తున్నారు, సెక్రటరీగా కూడా పనిచేస్తున్నారు. ఆమె కూడా చాలా, ఆ అమ్మాయి వాళ్ళ పిల్లలు ముగ్గురు అమ్మాయిలు సాఫ్ట్వేర్ దీంట్లో ఉన్నారు కాబట్టి ఏం కావాలన్నా కూడా వెంటనే ఆ పిల్లల సహాయ సహకారాలు అందుకొని ప్రతిదీ చాలా అంతకుముందు కూడా చాలా బాగా నిర్వహించారు. ఇప్పుడు ఇంకా సెక్రటరీ పదవి అంటే ప్రెసిడెంట్ కన్నా ఎక్కువ పని ఉంటుంది. దాన్ని అంతా నువ్వే చూసుకొని క్లబ్కు కావాల్సినటువన్నీ కూడా ప్రెసిడెంట్ సహకారంతో ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు పోవాలని కూడా నేను ఆశిస్తున్నాను.
రోహిణి మేడం గారు ఐదు లక్షలు విరా- విరాళంగా ఇచ్చున్నారు. దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో మన క్లబ్ యొక్క యాక్టివిటీస్ చేయగలుగుతున్నాము. ఇంతేకాక రోహిణి మేడం గారు తన సొంత నిధులతో ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడానికి మాకు సహకరిస్తున్నారు. జనార్దన్ రెడ్డి సారు పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద మాకు సంవత్సరం రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇస్తానని ప్రకటించున్నారు. ప్రతి సంవత్సరం ఇస్తున్నారు కూడా. వీరిద్దరి సహకారంతో మా క్లబ్ని ముందుకు నడిపిస్తున్నామని చెప్పడానికి మేము ఎంతో గర్విస్తున్నాము.
ఈ కార్యక్రమంలో రోటరీ ప్రతినిధులు ఎల్లసిరి గోపాల్ రెడ్డి, శ్రీకంఠి రామ్మోహన్ రావు, శ్రీధర్ రెడ్డి, జీజీ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఇన్నర్వీల్ క్లబ్ ఆధ్వర్యంలో పదో తరగతి పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఎస్కేఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ప్రింటర్ను బహూకరించారు.